అంధ్యాల కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న మత్స్యకార కులాల నేతలు నిజమైన బెచ్చ కులంకు సంబంధించిన వారికే కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నకిలీ బెస్త సర్టిఫికేట్తో చైర్మన్ పదవి పొందిన బొమ్మన శ్రీధర్ను వెంటనే తొలగించాలంటూ డిమాండ్ చేస్తున్నారు పట్టపు కులానికి చెందిన బొమ్మన శ్రీధర్ను ఎలా బెస్త కార్పొరేషన్ చైర్మన్ చేస్తారంటూ మండిపడుతున్నారు బెస్త కుల వాసులు మత్స్యకారుల కులాల మధ్య చిచ్చు పెడితే సహించేది లేద లేదంటూ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బెస్త కులాలకి చెందిన నేతలు నాయకులు సమావేశం నిర్వహించి ముక్తఖండంతో కూటమి ప్రభుత్వ నిర్ణయంను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు బెస్త కులం సంఘం నాయకులు బెస్త సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షుడు రమణ బెస్త సంఘం జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు రాజశేఖర్ ఎవరితో కూడా ఇంతవరకు చర్చించలేదు అదేవిధంగా బెస్త సంఘం నాయకులతో ఎవరితో కూడా ఇంతవరకు చర్చించలేదంటూ కూడా తీసుకున్న కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని లేని పక్షంలో భారీ ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించిన బెస్త సంఘం నాయకులు బెస్తల్ని సామాజికంగా రాజకీయంగా అనగదొక్కే కార్యక్రమాన్ని అనాదిగా కొనసాగిస్తూ ఉన్నాయి దాంట్లో భాగమే స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై తొమ్మిది సంవత్సరాల కాలంలో సువిశాలంగా ఉన్నటువంటి బెస్తలు రాష్ట్ర వ్యాప్తంగా సువిశాలంగా ఉన్నటువంటి బెస్తలు చట్టసభలకి కాలు పెట్టలేనటువంటి పరిస్థితి మా పరిస్థితి ఏ ఏ పరిస్థితి ఏ దా ఏ దారికి వచ్చిందంటే అంబేద్కర్ చెప్తారు మాట చట్టసభల్లో ప్రాతినిధ్యం లేనటువంటి జాతి నశించిపోతుందని ఈరోజు మమ్మల్ని ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాయే తప్ప ఈ జాతి యొక్క అభ్యున్నతి కోసం ఏమాత్రం ఏ పార్టీ కూడా కృషి చేయలేదని ఈరోజు మేము చెప్తా ఉన్నాం అందుకోసమే ఈరోజు జనాభా ప్రాతిపదికన రాజకీయంగా మాకు రావాల్సినటువంటి వాటా కావాలని చెప్పి మేము గట్టిగా నిలదీస్తా ఉన్నాం ఈ రాజకీయ పార్టీలు మీరు ఆ విధంగా చేయకుండా పోతే ఈరోజు వేలాదిగా ఉన్నటువంటి బెస్తలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏకతాటిపైకి వచ్చి మేము ఓటు వేసేదే కాదు మీ భరతం పట్టేది కూడా మాకు తెలుసు అనేటువంటి ఒక హెచ్చరికని ఈ ప్రభుత్వానికి పంపించాలనేటువంటి ఉద్దేశంతోనే ఇక్కడ మేమంతా కూడా సమావేశమైనాం ఎంత దారుణం అంటే బెస్తలకు ఇవ్వాల్సినటువంటి హక్కుగా రావాల్సినటువంటి సాంప్రదాయంగా రావాల్సినటువంటి బెస్త కార్పొరేషన్ని ఈ ప్రభుత్వం పట్టపు కులానికి ఇస్తూ ఉంది అంటే బెస్తలంటే ఈ కూటమి ప్రభుత్వానికి దృష్టిలో కూడా లేదనేటువంటి విషయం మాకు అర్థమవుతూ ఉంది ఈరోజు మా కులానికి మా జాతికి సంబంధించినటువంటి మినిస్టరే ఉన్నాడు పొల్లు రవీంద్ర గారు మరి వారికి కూడా తెలియకుండా జరిగిందా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం అంతకంటే ముందు ఇంకోటి జరిగింది కొల్లు పెద్దిరాజు అని చెప్పి అతనికి ఆఫ్ కాప్ చైర్మన్ పదవిని ప్రకటించేసినారు దున్నపోతే ఏదేంటంటే ఘాటి కట్టైనట్లు అది ఎలక్షన్ అయితే అని తెలిసి కూడా సెలక్షన్ చేసినారు అంటే ఈ మంత్రులకు తెలియదా అది ఎలక్షన్ ద్వారా ఎన్నుకునేటువంటి పదవి అని ఇమ్మీడియట్గా దాన్ని రద్దు చేసి మళ్ళీ ఆగమేఘాల మీద ఇంకో కార్పొరేట్ చైర్మన్ అతనికి ఇచ్చినప్పుడు ఈరోజు ఈ జీవో ఈ జీవోని ఎందుకు రద్దు చేయకూడదు బెస్సలు కానిటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి బెస్స కార్పొరేషన్ రద్దు చేసి బెస్సలకు ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం అందుకే ఈ జీవో వచ్చినటువంటి మరుక్షణం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా నిరసన వ్యక్తం చేస్తున్నాం మేము అనంతపురం జిల్లాలో నేను అన్ని మండలాల్లో గ్రీవెన్స్ సందర్భంగా అన్ని ఎంఆర్ఓ ఎంఆర్ఓలకి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాం జిల్లా కలెక్టర్కి మేము ఇచ్చినాం నిన్న కర్నూలులో కూడా జరిగింది ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసనలు వ్యక్తం చేస్తున్నాం ప్రజాస్వామ్యంగా మీరు దీన్ని పెడజమని పెడితే ఈరోజు అప్రజాస్వామ్యమైన పద్ధతులను ఎంచుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి గవర్నమెంట్కి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం మేము బజార్లోకి రోడ్లలోకి రావాల్సింది వస్తుంది అంతవరకు రాణించుకోవద్దండి మీరు ఈరోజు ప్రజల సేవ కోసమే ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి పెద్ద మనుషులు ఈరోజు మీరు చేస్తున్నటువంటి పరిపాలన ఎవరికోసరమో ఎవరి లాభాల కోసమో ఎవరి మెప్పుల కోసం మీరు చేస్తూ ఉన్నారో ప్రజలంతా గమనిస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం అందుకోసమే బెస్తలందరూ ఐక్యమవుతాం ఏకతాటిపైకి వస్తాం మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తాం మాకు రావాల్సినవి మెడలు వంచి రాబట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం మా పేరు సైకం రాజశేఖర్ ఏపీ చైర్మన్ తాజాగా ఓటమి ప్రభుత్వం ముప్పై ఒక్క కార్పొరేషన్లు విడుదల చేసి సాంప్రదాయ మత్స్యకార కులాల మధ్య చిచ్చు రేపింది ఎట్లా అంటే మత్స్యకార కులాల్లో వాడపరిజ కులానికి మేము కార్పొరేషన్ అడుగుతున్నాము అలాగే పట్టభూ సామాజిక వర్గానికి మేము కార్పొరేషన్ అడుగుతున్నాము ఇంకా జాలరీ నెయ్యిల కులాలు కూడా మేము ప్రత్యేక కార్పొరేషన్ అడుగుతున్నాము ఇటువంటి తరుణంలో మత్స్యకార కులాలకు చెందవలసిన మిగతా కార్పొరేషన్ కూడా ఈ కూటమి ప్రభుత్వం మత్స్యకార కార్పొరేషన్ తీసుకెళ్ళి మళ్ళీ పెద్ద రాజకీయ ఇది సంఘటన మరవక ముందే బెస్త మత్స్యకార కులాల్లో అతిపెద్ద సామాజిక వర్గమైన బెస్త సామాజిక వర్గానికి చెందిన బెస్త కార్పొరేషన్ని ఒక నకిలీ ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకుని బొమ్మల శ్రీధరుణ్ణి ఇవాళ బెస్ట్ కార్పొరేషన్ చేయమని తెలియదు నేను కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నా ఇవాళ నెల్లూరు టౌన్ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్న కుమారి విజయమ్మ ఆమె భర్త గోపాల్ గారు కావచ్చు వీళ్ళిద్దరూ కూడా బొమ్మన శ్రీధరికి మేరమామ మేరమామ భార్య వీళ్ళిద్దరూ కూడా పట్టమ సహాజ్ వరకు చెందిన అలాగే ఆ పా మాజీ చైర్మన్గా ఉన్న పెద్దలు బాలుశెట్టి గారు కూడా బొమ్మన శ్రీధర్ గారికి గౌరవ పొందవుతారు ఇంకొకటి శ్రీధర్ గారు చేసుకున్న తమ్ముడు భార్య పట్టపు ఆయన మామ గోటుపల్లి గ్రామ పంచాయతీలో రెండుసార్లు అచ్చినెంట్గా చేసి ఇప్పుడు ఎప్పుడు ఇస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా బొమ్మన శ్రీధర్ బంధువులు మేనమామ మేనమాప భార్య అందరూ కూడా పట్టపు కనుగడీ సామాజిక చెందిన వాళ్ళైతే శ్రీధర్ ఎట్లా గస్తా అవుతాడు ఎందుకంటే ఆ రోజు పులికాటు సరస్సులో వేట చేసుకున్న వాళ్ళకి పట్టపు సర్టిఫికేట్ ఇవ్వము మీరు సరస్సులో వేట చేసుకున్న వాళ్ళు బెస్త కులాల కింద వస్తారని చెప్పి కొంతమంది అధికారులు ప్రభుత్వాల వల్ల అధికారులు చేసిన చిచ్చు వల్ల వాళ్ళు అక్కడ టెక్నికల్గా సర్టిఫికేట్ పెస్త తీసుకున్నంత మాత్రాన వాళ్ళు బెస్త కులాలే కాదు ఈ విషయము పట్టపు జిల్లా కమిటీ కావచ్చు పట్టపు రాష్ట్ర కమిటీ కూడా ఇదే చెబుతున్నాయి నేను ఈ ప్రభుత్వాన్ని చెప్తున్నా మీరు క్షేత్రస్థాయిలో వాటర్మేడ్ కావచ్చు తడ పూడి కుప్పము నెల్లూరు ఈ జిల్లాల్లో మీరు ఎంక్వైరీ చేస్తే శ్రీధర్ పట్టపా బెస్తాన్ని కూడా తీరుతుంది మీరు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయకుండా రాయలసీమలో బెస్తలకు అన్యాయం చేస్తూ మత్స్యకార కులాల మధ్య చిచ్చు రేపి రెండు కులాల మధ్య వైరు రాజేసి మీరు మత్స్యకారులని అవమానపరిచేత ఒక శ్రీధరికి మీరు అంటే ఇది అన్యాయము బెస్తలకు మోసం చేయడమే మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీని మీరు తాలి వదిలేసినట్టే ఇప్పటికైనా సరే బెస్త కార్పొరేషన్ని నిజమైన బెస్తలకే ఇచ్చి నామినేట్ చేయాలి అలాగే మిగతా పట్టపు కావచ్చు ఓడ జాలరి జాల నెయ్యి కూడా మీరు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి లేని పక్షంలో మేము రాయలసీమ జిల్లాలో మొత్తం కూడా ప్రాంతీయ సమాసాలు ఏర్పాటు చేసుకుంటున్నాము విజయవాడలో బెస్తల ఆధ్వర్యంలో బెస్త కల్చర్ కూడా నిర్వహిస్తాము కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మేము సమీకరణ చేస్తాము భవిష్యత్తులో కూటమి ప్రభుత్వానికి బుద్ధి కూడా చెప్తాను కూడా హెచ్చరిస్తున్నాము సైకం రాజశేఖర్ ఏపీ విష్ణమీ